ఉద్యోగుల బకాయిలు చెల్లింపు హర్షణీయం. ఉద్యోగుల బకాయిల చెల్లింపునకు రాష్ట్ర ప్రభుత్వం 6,200 కోట్లు విడుదల చేయడంపై తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం హర్షం వ్యక్తం చేసింది. ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మన్నం శ్రీనివాసు, శ్రీరామిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించకపోవడంతో పేరుకుపోయిన ఏపీఎఫ్, అదేవిధంగా ఏపీజీఎల్ఐ, సిపిఎస్ బకాయిలు చెల్లింపునకు నిధులిచ్చేందుకు సీఎం చంద్రబాబు ఆదేశాలు ఇచ్చారు. ఆర్థిక ఇబ్బందులున్నా కూడా ఇంత పెద్ద మొత్తం ఇచ్చి వేతన జీవుల పాక్షిక అంటే పక్షపాతిగా సీఎం అయితే నిరూపించుకున్నారు. పిఆర్సీ చైర్మన్ నియామకం, పెండింగ్ డిఏలపై కూడా ప్రకటన చేయాలని కోరారు. అంటే వీరు ఏం చేస్తున్నారంటే సో ఉద్యోగులకి అయితే కొంతవరకు ఉపశమనం కలిగిస్తున్నారు. కానీ ఉద్యోగులకు కల్పించాల్సిన ఉపశమనం అనేది తాత్కాలికంగా, అది టెంపరీగా ఉంటే సరిపోదు, వారు పర్మనెంట్గా అయితే ఉండాలి. అందుకే డిఏలు, పిఆర్సీకి సంబంధించి కమిషన్ చైర్మన్ అయితే వెంటనే వెయ్యాలని చెప్పేసి ఆయన అయితే కోరడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.